దయచేసి అందరూ కళ్ళు మూయండి, చేతులు ఆకాశము తట్టెత్తండి, ప్రభువును స్తుతిద్దాం.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
ఈ మందిర ప్రాంగణమంతా స్తుతి ధూమముతో నింపబడాలి.
స్తోత్రం, స్తోత్రం,
పరలోకపు దేవుని సన్నిధి మనలను ఆవరించాలి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
మహిమాస్వరూపైన దేవుడు మన స్తుతుల సింహాసనం మీద ఆయన ఆసీనుడై మన మధ్యన సంచరించి ఈ రాత్రి ప్రభు మన కన్నిటిని తుడుచున్నట్లు, వేదనకరమైన పరిస్థితుల నుండి ఆయన మనలను విడిపించున్నట్లుగా ఎలుగెత్తి ప్రభువును స్తుతిద్దాము.
హల్లెలూయా. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం,
బిగ్గరగా మీ స్వరాలు వినబడాలి, మీ స్వరాలు వినబడాలి. స్తోత్రమయ్యా, యేసయ్యా, యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
సర్వాధికారి నీకే వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఇంకొంచెం బిగ్గరగా, ఇంకొంచెం బిగ్గరగా.
యేసయ్యానికే స్తోత్రం, స్తోత్రం.
ప్రభు ఈ ప్రాంతాన్ని ప్రేమించి
Praise the
స్తోత్రం,
దేవుడు ఒక ఉన్నతమైనటువంటి
Lord.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
కృపను ఈ చక్కని సమయంలో ప్రభు మనకు అనుగ్రహించాడు.
Praise the Lord.
స్తోత్రం,
నోరు తెరిచి
Hallelujah.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఎందుకు ప్రభువును నువ్వు స్తుతించాలో ఒకవేళ నువ్వు అడిగితే, దేవుడు నిన్ను క్షేమంగాను
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఆరోగ్యకరంగాను సజీవుడుగాను ప్రభు నిన్ను నిలిపినందుకు నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలి. ఈ లోకంలో నువ్వు ఎన్ని కలిగి ఉన్నా, నువ్వు ఎంత దేవుని ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవిస్తున్నా, ఆయన కృప నీకు తోడుగా లేకపోతే నువ్వు పొందుకున్న ఆశీర్వాదాన్ని కోల్పోతావు.
స్తోత్రం,
కృప కావాలి, ఆయన కృప కావాలి.
స్తోత్రం.
నోరు తెరిచి మనసారా శక్తి కొలది నువ్వు ఎంతగా దేవుని స్తుతించగలవో.
Praise the Lord.
ఒకవేళ నీ చుట్టూ ఎవరో ఉన్నారనే ఆలోచన పెట్టుకోమాకు.
Hallelujah, hallelujah, hallelujah.
మనసారా నేను దేవునితో మాట్లాడుతున్నాను, ప్రభువుని నేను ఆరాధన చేస్తున్నాను, నేను ఆయన వైపు చూస్తున్నాను, నేను ఒక ఆలోచనతో మనసారా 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 ప్రభుని స్తుతిద్దామా? ఈ చక్కని సమయం ప్రభు నీకు అనుగ్రహించాడు.
Hallelujah,
స్తోత్రం,
ఎంతో వ్యయ ప్రయాసలతో ఏర్పాటు చేయబడినటువంటి
hallelujah, hallelujah,
స్తోత్రం,
సభ నీ మేలు
hallelujah.
స్తోత్రం, స్తోత్రం,
కొరకు, నువ్వు ఆధ్యాత్మిక స్థితిలో నువ్వు బలపరచబడుట కొరకు, నువ్వు మరెక్కువ దేవుని ఆత్మచేత ప్రభు కొరకు వాడబడుట కొరకు, ఆయన ఉన్నతమైన ఆశీర్వాదాలను నువ్వు పొందుకోవడానికి
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Amen, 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 amen.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ప్రభు నిన్ను ఈ ప్రాంతానికి నడిపించాడు.
Yes.
ఒకవేళ నువ్వు ఉన్నటువంటి స్థలములో ఒకవేళ నువ్వు ఏ బాధ చేత
స్తోత్రం, స్తోత్రం,
పరిశుద్ధ తండ్రి మీకే స్తోత్రం, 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 స్తోత్రం,
ఉన్నావో, ఏ బలహీనత చేత నడిపించబడుతున్నావో,
స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కానీ ప్రభు నిన్ను దర్శించదగినటువంటి స్థలములో నువ్వు నిలుచున్నావు అన్న సంగతిని గమనిస్తే ఖచ్చితంగా నువ్వు నోరు తెరిచి ప్రభుని మనసారా ఆరాధన చేయగలుగుతావు. ఈ లోకంలో ఈ అవకాశం లేని వారు, ఈ లోకాన్ని విడిచిపెట్టిన వారు ఎంతో మంది ఉన్నారు. కానీ నువ్వు సజీవుడివి, సజీవురాలివి. నీకు కలిగి ఉన్నటువంటి ఈ కృప ఎందరికో లేక బాధపడుతున్న వారు ఉన్నారు. నెమ్మది లేక ఉన్నవారు ఎంతో మంది ఉన్నారు. అన్ని ఉన్నా నెమ్మది లేని జీవితాన్ని గడుపుతున్న వారు ఎంతో మంది ఉన్నారు. కానీ నువ్వు ఉన్న ఇటువంటి స్థితిని ప్రభు నీకు అనుగ్రహించాడు. స్తుతిద్దాం మనసారా ప్రభుని, స్తుతిద్దాం మనసారా ప్రభుని. యేసయ్యా, నీ వంటి గొప్ప దేవుడు ఈ లోకంలో ఎవరు లేరు నైనా. నీ వంటి ఘనుడైన మహోన్నతుడు ఎవరు లేరు నైనా. నువ్వు సమస్తమును చేయగలిగిన వాడివి నైనా. అయ్యా, నీకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. నేను ఏ స్థితిలో నీ సన్నిధికి వచ్చానో నన్ను బలపరచు, నన్ను ధైర్యపరచు. నేను ఆరాధిస్తూ ఉండగా నా హృదయ భారాన్ని తొలగించు నైనా అని నువ్వు చెప్పగలిగితే ఖచ్చితంగా ప్రభుని దర్శించగలిగిన వాడు, ఖచ్చితంగా దర్శించగలిగిన వాడు. నీవు నాకుండగా నీవే నా అండగా, నీవు నాకుండగా
నీవే నా అండగా, నీవే నా, నీవే నా, నీవే నా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు, కలవరపడినే కొండల వైపు నా కన్నులే తుదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా.
అందరూ చప్పట్లు కొడుతూ ప్రతి ఒక్కరూ కలిసి ప్రభుని ఆరాధన చేద్దాం. దేవుడు ఒక మంచి సమయాన్ని నీకు ఇచ్చాడు. ఈ సమయంలో నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ నువ్వు దేవుని వైపు చూడగలిగితే ఆయన నిన్ను దర్శించదగిన గొప్ప దేవుడైన. స్తోత్రం.
సర్వకృపానిధివి సంపదల గనివి, సర్వకృపానిధివి, సంపదల గనివి, సకలము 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 చేయగల నీ వైపేనా కన్నులేతి చూచెదా. సకలము చేయగల నీ వైపేనా కన్నులేతి చూచెదా. కలవరపడినే కొండల వైపు నా కన్నులే తుదునా. కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా.
ఆయన సకలము చేయగలిగిన సర్వాధికారి, సర్వకృపానిధిగా నీ జీవితంలో ఆయన ఉన్నతమైన కృపను సమృద్ధిగా అనుగ్రహించడానికి నువ్వు ఆయన వైపు చూస్తే సమస్తము చేయగలిగిన దేవుడని.
నిత్యము కదలని సీయోను కొండపై, నిత్యము కదలని సీయోను కొండపై, యేసయ్యా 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 యేసయ్యా, నీదు ముఖము చూచుచు పరవశించి పాడేదా. యేసయ్యా నీదు ముఖము చూచుచు పరవశించి పాడేదా. కలవరపడినే కొండల వైపు నా కన్నులే తుదునా. కొండల వైపు నా కన్నులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా.
నీవు నాకుండగా,
నీవే నా అండగా, నీవు నాకుండగా.
కలిసి పాడదామా? నీవు నాకు తోడుగా
నీవే నా అండగా.
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నీదు ముఖము చూచుచు పరవశించి పాడేదా. యేసయ్యా, నీదు ముఖము చూచుచు పరవశించి పాడేదా.
కలవరపడినే
కొండల వైపు నా కన్నులెత్తుదునా, కొండల వైపు నా కన్నులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా.
సకలము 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 సకలము
చేయగలని వైపేనా కన్నులెత్తి చూచెదా.
సకలము
చేయగలని వైపేనా కన్నులెత్తి చూచెదా.
సకలము
చేయగలని వైపేనా కన్నులెత్తి చూచెదా. సకలము చేయగలని వైపేనా కన్నులెత్తి చూచెదా.
సకలము
చేయగలని వైపేనా కన్నులెత్తి చూచెదా.
నీవేనా
ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు, నీవేనా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు.
సకలము
చేయగలని వైపేనా కన్నులెత్తి చూచెదా.
సకలము
చేయగలని నీ వైపేనా కన్నులెత్తి చూచెదా.
సకలము
చేయగల నీ వైపేనా కన్నులెత్తి చూచెదా.
సకలము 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 యేసయ్యా, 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 సకలము చేయగల నీ వైపేనా కన్నులెత్తి చూచెదా. ఆయన సమస్తము చేయగలిగినటువంటి సర్వాధికారిగా నీ మధ్యలో ఈ దినం నీతో మాట్లాడగలిగిన దేవుడైనా, నీకున్న సమస్యల నుంచి విడిపించగలిగిన దేవుడు, సర్వకృపానిధిగా సర్వశక్తిమంతుడుగా నీ ఎడల చేయదగిన కార్యాలను ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడగలిగిన దేవుడు, నీ బంధకాల నుంచి విడిపించగలిగిన దేవుడు. నువ్వు ఆయన వైపు చూస్తే సకలము చేయగలిగిన సర్వాధికారి అయినటువంటి ఆయన తట్టు నువ్వు చూడగలిగితే నీ ఎడల గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడైనా, నిన్ను బలపరిచి ఆయన ఉన్నతమైన కృప చేత నింపగలిగిన దేవుడైనా, నింపగలిగిన దేవుడు. నువ్వు చెప్పగలుగుతావా? నువ్వు నాకు తోడుగా ఉంటే చాలు నైనా, నువ్వు నా అండగా ఉంటే చాలు నైనా, నా ఆత్మదాహాన్ని, నా ఆత్మకు మేలు కలిగే కృపను, నా ఆత్మకు మోక్షాన్ని కలిగే కృపను, నా జీవితాన్ని మార్చగలిగిన కృపను నువ్వు నాకు తోడుగా ఉంటే జరిగిద్ది నన్ను చెప్పగలిగితే, ఆయన ఈ రాత్రి నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్న దేవుడు, నిన్ను దర్శించాలని ఆశపడుతున్న దేవుడు, ఈ ప్రాంత ప్రజల మేలు కొరకై, వారి బంధకాల నుంచి విడిపించుట కొరకై, అపవాది కార్యాల నుంచి విడిపించుట కొరకై ప్రభు ఈ దినము నీతో మాట్లాడదలిచిన దేవుడైనా ఆయన సన్నిధానానికి నువ్వు రాగలిగితే, ఆయన వైపు నువ్వు చూచి ఆయనతో మాట్లాడగలిగితే, నీ హృదయ భారమంతా తొలగించి నీకు నెమ్మదినివ్వగలిగిన గొప్ప దేవుడు, ఆ ఉన్నతుడైన దేవుని గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరుస్తావా? బిగ్గరగా గట్టిగా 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 ఆయన శక్తి కలిగిన నామము, ఉన్నతమైన నామము ఈ మన మధ్యలో సంచరించడానికి ప్రభు ఉన్నతమైన కృపను సమృద్ధిగా నీకు అనుగ్రహించాడు.
మహాగణుడా మా యేసయ్య వందనాలు ప్రభు నా తండ్రి. నీ కృప ఎంతో ఉన్నతమైనది తండ్రి, నీకు వందనాలు ప్రభునైనా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబుల దేవుడు ప్రణానా. ఈ రోజునైనా ఈ గోవాడ గ్రామంలో తండ్రి ప్రభునైనా నీ కుమారుడు ఎంతో భారముతో నా తండ్రి పరిచర్య చేస్తున్నాడు ప్రభునైనా. నీ కుమారుడు కూడా దీవించు, ఆశ్రయించు. ఇచ్చినట్టునైనా పాస్టమ్మ గారినైనా బిడ్డల్ని, మరి వచ్చినట్టు సేవకులు సేవకురాళ్ళని సంఘస్థులను ప్రభునానా. అయ్యా ఇప్పుడు దాకా నేను పాటలతో నేను మహింపరుచున్నారు ప్రభా, ఆరాధనను ఉన్నావు ప్రభ తండ్రి. ప్రభా భూమి మీద ఇంతకన్నా ధన్యత లేదు, ఇంతకన్నా ఆనందం లేదు, సంతోషం లేదు ప్రభ నా తండ్రి. నువ్వుంటేనే సంతోషం నాయన, నువ్వుంటేనే ఆనందం ప్రభ, నువ్వుంటేనే వెలుగు ప్రభ, నువ్వుంటేనే సత్యం ప్రభ, నువ్వుంటేనే జీవమ తండ్రి. ఓ రీ బాలబా షో రీ లబా దర కందర రిబ కమందరలో రి సిక్కర బాబా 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 హో నిమన మందర లబా షో లిబ కందర రిషికల మందర డాడీ ప్రభా, నీ అగ్ని ప్రతి బిడ్డ మీద నా తండ్రి ఆత్మ తాగు. ఓ రిమానందరాల సిక్కర ఓ my glory సిక్కందర రబా షోల మందర డాడీ my father ప్రభా, నీ వెలుగు నీ ప్రభా ప్రతి బిడ్డ మీద నాయన నింపిన తండ్రి. అయా ప్రతి వారు ఆత్మలను వాడు కదా ఆరాధించేవారంతా ఆత్మతో సత్యముతో ఆరాధించాలన్నా ప్రభా. మేమందరము కలిగిన ఏక మనసుతో నా తండ్రి ప్రభునా నేను ఆరాధించే భాగ్యము ధన్యతనైనా ప్రతి బిడ్డకు నువ్వు ఇచ్చినందుకు ధన్యవాదాలు ప్రభునైనా. నీ వెలుగు నీ ప్రభావం నాయన అన్ని వేళతోడు కూడా మహిమ ఘనత ప్రభావం ఏ బంధుకమన్న తండ్రి. అయా వర్తమానంలో కూడా ఉండు ప్రభా. ఈ రోజు నాయన ఏ వర్తమానం నాయన మాకు అందిస్తావన్న తండ్రి అయినా నీ దాసుని కూడా నన్ను ప్రేమించినానా నీ అగ్ని అభిషేకము దయచేసి ప్రభా, ఏడంతల ఆత్మ ఏడంతల అభిషేకము దయచేసి మహిమ ఘనత ప్రభావం ఏ పొందుకోమని త్వరలో యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.